గత నెల 28-06-2024 రోజున భారత కమ్యూనిస్టు పార్టీ సింగరేణి కోల్ బెల్ట్ కమిటీ కార్యదర్శి ప్రభాత్ పేరుతో బెల్లంపల్లి పట్టణానికి చెందిన శివప్రసాద్, బద్రి వెంకటేశ్వర్లను హెచ్చరిస్తూ మావోయిస్టు కార్యదర్శి ప్రభాత్ విడుదల చేసిన ప్రకటనపై విలేకరి బద్రి శివప్రసాద్ స్పందించారు. ఈ మేరకు మంగళవారం రోజున బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బద్రి శివప్రసాద్ మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సింగరేణి కోల్ బెల్ట్ కమిటీ కార్యదర్శి ప్రభాత్ విడుదల చేసిన ప్రకటనలో తనపై చేసినటువంటి అభియోగాలు నిజం కావని, ఒక్కసారి ఈ విషయంపై సింగరేణి కోల్ బెల్ట్ కమిటీ పునరాలోచన చేసి నాకు ప్రాణభిక్ష పెట్టాలన్నారు. తనపై చేసిన అభియోగాలు నిజమని నిరూపణ అయితే ప్రజాక్షేత్రంలో బహిరంగ క్షమాపణ చెప్పడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని అన్నారు. అంతేకాకుండా కొంతమంది గుర్తు తెలియని దుండగులు మావోయిస్టు ప్రకటన ఆధారంగా చేసుకుని తనపై కత్తులతో దాడి చేశారని, తనకు ప్రాణభయం ఉందన్నారు. విలేకరిగా సమాజంలో నెలకొంటున్న ప్రజల సమస్యలను నిత్యం తాను బహిర్గతం చేస్తుండటంతో కొంతమంది కావాలనే భారత కమ్యూనిస్టు పార్టీ సింగరేణి కోల్ బెల్ట్ కమిటీని తప్పుదోవ పట్టించే విధంగా తన మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా తాను ఎలాంటి అక్రమ వసూళ్లకు పాల్పడలేదని, తన కుటుంబ పరిస్థితులు, స్థితిగతులపై ఆరా తీస్తే నిజం తెలుస్తుందని కోరారు. ఒకవేళ నేను గతంలో తెలిసి తెలియక ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించి నాకు ప్రాణభిక్ష పెట్టండని కోరారు.
నేను దానికి అందరికీ వాళ్ళకి స్వేచ్ఛ దొరికినట్టు అయిపోయి నా మీద దాడి చేసిండ్రు వాళ్ళు. సో దయచేసి మరొకసారి ఆలోచించండి. నేను తప్పు చేసినట్టయితే నేను ఎక్కడైనా ఎవరికైనా నా వల్ల బాధ అనిపిస్తే వాళ్ళందరికీ నేను బహిరంగంగా కూడా క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి దయచేసి మళ్ళొకసారి ఆలోచించండి. అలాగే దాడులు చేసుడు అనేది కూడా, విలేకరుపై దాడి చేసుడు అనేది కూడా నాకు చాలా బాధాకరం. ఈ నెల నుంచి నాకు ఎప్పుడూ అలాంటివి జరగలేదు. ఈ దాడి వల్ల నేను కొంచెంలో మిస్ అయిపోయినా చచ్చిపోయేవాడిని. నన్ను కత్తులతో కూడా దాడి చేసిండ్రు. దయచేసి అన్న మీరు నా మీద ఆలోచిస్తే ఇలాంటి దాడులు జరగకుండా ఉంటాయి. కొందరు అల్లరి ముక్కలకు మీరు అవకాశం ఇవ్వకుండా నన్ను కాపాడండి అని చెప్పేసి కోరుకుంటున్నాను.